తెలంగాణ అమర వీరులకు సాధిస్తాం. తెలంగాణ అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ. కార్ల మహిళా వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు కోతి మాధవరెడ్డి గారు సూర్యాపేట టౌన్ కమిటీని పర్యటించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మహిళా వేదిక పేర్లు చెప్ప అది చదవద్దా? మ్యాటర్ ఏమొద్దా? అధ్యక్షులు గోనె విజయమ్మ గారు, ప్రధాన కార్యదర్శి బంటు ఎల్లమ్మ గారు, ఉపాధ్యక్షులు కొమ్మపల్లి సుజాత గారు, ఉపాధ్యక్షురాలు ఉపాధ్యక్షురాలు ఖమ్మంపాటి లక్ష్మమ్మ గారు, కార్యదర్శి పుట్టా సోమమ్మ గారు.
వాళ్ళకి ఇవ్వండి నియామక పత్రం ఇవ్వండి.
పేపర్లన్నీ తీసేసేయాలి చేతిలో.
పేపర్
ఇప్పుడు తీస్తారు.
మీ పాల్గొన్న పేరు
వెనకంగా ఎవరు వస్తారు కదా. ఒక్క నిమిషం. ఇటు చూడండి, చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇటు చూడండి మేడం, ఇక్కడ చూడండి ఇక.
పేరు
రైట్.
మార్చి పది సీమాంధ్ర దోపిడీ విముక్త తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణని సీమాంధ్ర దోపిడీ నుంచి కాపాడడం కోసం రెండు వేల పదకొండు మార్చి పదిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం మిలియన్ మార్చ్ జరగడం జరిగింది. ఈ మిలియన్ మార్చి ఒక పది లక్ష పది లక్షల మందితోటి ఈ రాష్ట్రంలో మిలియన్ మార్చ్ ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అదే క్రమంలో రేపు జరగబోయేటువంటి పదవ తారీఖు నాడు, మార్చి పదవ తారీఖు నాడు హైదరాబాదులో ట్యాంక్ బండ్ నుంచి అమరవీరుల స్తూపం వరకు పదివేల మందితోటి మిలియన్ మిలియన్ మార్చి జయప్రదం చేయడం కోసము తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘ కమిటీ ఒక ఐదు కమిటీలు కలిపి జేఏసీ ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఇలా సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్లో ఆవిష్కరణ కరపత్రం ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. కాబట్టి మిత్రులారా, తెలంగాణ ఉద్యమకారులు, దగాపడ్డ తెలంగాణ ఉద్యమకారుల కోసము ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలని నిర్వహించడం జరుగుతున్నది. రెండు వందల యాభై చదరపు గజాల స్థలము, మూడు వే ముప్పై వేల రూపాయల పింఛను కావాలని డిమాండ్ తోటి ఈ యొక్క ఉద్యమకారుల కోసము సుల్తాన్ యాదగిరి ఆధ్వర్యంలో ఈ జాయింట్ యాక్షన్ కమిటీ పనిచేయడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులారా, రేపు జరగబోయేటువంటి మార్చి పదిన జరిగేటువంటి మిలియన్ మార్చ్కు స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రేవంత్ సర్కారు ఉద్యమకారులకు ఏదైతే హామీ ఇచ్చిందో హామీ అమలయ్యేంత వరకు కూడా మనందరం కూడా ఉద్యమకారులను కలిసి పోరాటం చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క డిమాండ్స్ను నెరవేర్చడం కోసము మనందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, రేపు జరగబోయేటువంటి మిలియన్ మార్చ్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై భీమ్.
మాట్లాడరు మీరు మాట్లాడవా?
మాట్లాడా?
రెండు వేల.